Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఈ వారం అయితే రేట్లు అయితే చూద్దాం. మరి ఇక్కడ తెల్ల ఎద్దు, గోధుమ పుల్ల ఎద్దు రెండు ఉన్నాయి జోడి. మరి వీటి రేట్ ఎంత ఉంటుందో చూద్దాం. మరి ఫస్ట్ అయితే వ్యాపారస్తులు ఎంత ఉంటాయి ఇవి రేటు? ఇవి
లక్ష ముప్పై ఐదు చెప్పింది సార్.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, one lakh thirty five thousand. అడిగిరు ఎవరైనా? మళ్ళా
లక్ష పద్దెనిమిది అడిగి
లక్ష పద్దెనిమిది అడిగినారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
ఇరవై కాడికి అయితే ఇస్తాం.
లక్ష ఇరవై కాడికి అయితే ఇస్తారు. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తం?
మొత్తం పద్నాలుగు ఎద్దులు,
పద్నాలుగు ఎద్దుల్లో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు మొత్తం ఎనిమిది ఉన్నాయి.
ఏడున్నాయి ఇంకా.
ఈడొకటి ఉంది, గీడొకటి ఉన్నాయి, ఈడొక ఐదు ఉన్నాయి.
ఈ జోడి మీదేనా?
ఆ జోడి కూడా
ఇట్లా ఇవి ఎంత ఉంటాయి రేటు?
అవి లక్ష పది.
లక్ష పదివేలు చెప్తున్నారు వీటికి, వన్ లాక్ టెన్ థౌజండ్. మక్తల్కి చెందిన భీమన్నవి వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు ఒక మూడు నాలుగు జతలు అయితే పట్టుకొస్తుంటాడు ఈయన. ఎవరికైనా నెంబర్ ఉందా?
నంబర్ వన్ సార్, కొట్టినకి రాదు, కొట్టినకి రాదు సార్.
నెంబర్ కొట్టనీకి రాదా? నెంబర్ అయితే చెప్పనీకి రాదట. ఎవరు ఇవి?
పోయినాయి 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 లక్ష పదివేలకి.
ఇవి పోయినా
యా ఊరే మన యా ఊరే పోయినాయి.
లక్ష పదహైదు వేలకు పోయినాయి ఫండ్స్. ఈ జోడి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే అమ్ముడు పోయినాయట ఇంతకుముందే. ఇవి ఎంత ఉంటాయి?
లక్ష పది
లక్ష లక్ష పదివేలు. ఏ ఊరు మనది?
ముక్తాల పక్కన ఖానాపురం, ముక్తాల మండలం, ఊరు ఖానాపురం.
మక్తల్ మండల్, ఖానాపూర్, నారాయణపేట జిల్లా. రైతా వ్యాపారం?
అయితే
రైతు. ఏం పేరు నీ పేరు?
విజయ విజయ విజయ
ఏంది?
విజయ్ కుమార్ ఆండ్రు
విజయ్ కుమారా? అట్లా చెప్పు. పని బాగోదా మరి?
బాబు
అడిగిరు ఎవరైనా వచ్చి?
అడిగారు ఎనభై అడిగినరు,
ఎట్లా అడుగుతున్నారు? ఎనభై వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే మరి
తొంభై ఐదు
తొంభై తొంభై మూడు వేలు అయితే ఇస్తావు.
తొంభై మూడు
నెంబర్ ఉందేమన్నా?
నంబర్
నెంబర్ అయితే చెప్పనీకి రాదట ఫ్రెండ్స్. మరి ఫండ్స్ ఈడ కూడా జోడైతే ఉంది, చూద్దాం అడుగుదాం మరి. ఏం రేట్ ఇవి? లచ్చ. ఏ ఊరు మనది? ధన్వాడ నేనా పక్కల ఊరా? ధన్వాడ మండలం, నారాయణపేట జిల్లా. లక్ష రూపాయలు చెప్తున్నారు. ఎవరైనా అడుగుతున్నారా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? ఎంత అడిగిరే? తొంభై వేల వరకు అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా? తొంభై ఎనిమిదా? ఏం పేరు నీ పేరు? అశోక్ అట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. బాగోతా పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్ నీది. Nine zero five two eight one double nine zero eight. Friends ఎవరికైనా అవసరం అయితే ధన్వాడ మండలం, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుండా ఫ్రెండ్స్ ఈడ ఎవరో రైతులు అయితే కొన్నట్లున్నారు వీటిని. చూద్దాం అడుగుదాం మరి. రెండు జతలు అయితే కొన్నారు. వీటి రేటు ఎంత కొన్నారు ఏందనేది చూద్దాం మరి. మార్కెట్లో ప్రైజెస్ ఎట్లున్నాయనేది.
అన్న మమ్మల్ని కాదు.
ఎట్లా కొంటారు ఇవి? ఏం రేటు పెట్టి కొంటారు? కరెక్ట్ చెప్పు రేటు. ఇవి ఇవే ఇవి ఎనభై ఎనిమిది. ఫండ్స్ ఇవి జోడీని ఎనభై ఎనిమిది వేలకు కొన్నారు, ఎయిటీ ఎయిట్ థౌజండ్ అంట. ఇవి ఎనభై. ఏ ఊరు మనది? ఐదు వందలు తక్కువ ఎనభై వేలు. ఏ ఊరు మనది? కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా? రైతులే. ఫ్రెండ్స్ కర్నూలు జిల్లా రైతులు అయితే రెండు జోడీలు కొన్నారు మొత్తం మీద అయితే. వీటిని ఎనభై ఎనిమిది వేలకు కొన్నారట.
యూట్యూబా? ఏ వాళ్ళని మా ఊర్లో చూసారు,
మీ ఊరోళ్ళే మళ్ళీ.
చూసి చూసి మీ యూట్యూబ్ చూసి
ఫ్రెండ్స్ వీళ్ళు మన ఛానల్ చూసే ఇంత దూరం వచ్చి అయితే రెండు జతలు అయితే కొన్నారు. ఏం రేటు తక్కువ పడదా ఎక్కువ పడదా? తొక్కేసిండ్రా మళ్ళీ మీరు జర చూసి తీసుకునేది ఉండే రేటు ఎక్కువ పెట్టకుండా మరి పడనిస్తలేరంటే జర ఓపిక పట్టాలి మీరు. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్లో చెప్పండి. రెండు జతలు అయితే కర్నూలు జిల్లా రైతులు కొన్నారు. ఎట్లా ఇవి? ఎనభై ఎనభై ఐదు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? ఇది ఆరు, అది నాలుగా. షేర్ వేసలేరుగా? అడిగిరు ఎవరన్నా మళ్ళా? డెబ్బై డెబ్బై రెండు వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా?
ఎనభై వేలు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? బొజ్జప్ప. విజయప్పనా? నెంబర్ చెప్పు ఒకసారి. డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఎనిమిది ఏడు తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ బొజ్జప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఉన్నా ఉన్నా ఎందుకు వచ్చలేను కానీ జర లేట్ అయ్యి వచ్చిన. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్ది ఈడ కూడా ఒక జత అవుతుంది. ఇలా కూడా అడుగుదాం మరి. ఎట్లా ఎద్దులకు వీటికి? లక్ష పదిహేను. ఏ ఊరు మనది? ఎడవెల్లి, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, ఎడవెల్లి, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా వచ్చి మరి? ఎట్లా అడుగుతున్నారు? తొంభై ఐదు. నువ్వే ఆడుకున్నావు మళ్ళీ. లక్ష వరకు అయితే ఇస్తావు. బాగోతాయి పని. ఏం పేరు నీ పేరు? ఈశాప. నెంబర్ చెప్పు సార్ నీది. ఎనిమిది మూడు ఏడు నాలుగు మూడు ఒకటి మూడు నాలుగు ఆరు ఎనిమిది. ఫ్రెండ్స్, ఎడవల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా ఎవరో రైతులాకున్నాడు. ఈ ఎద్దులు ఎంతనో చూద్దాం. ఏం రేటు బ్రదర్ ఇవి? ఎట్లా రేటు ఇవి? లక్ష వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష పదివేలు. ఏ ఊరు మనది? గోపన్పల్లి మండలేది ఇప్పుడు దేవరకద్ర కాకుండా దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఎనభై ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారట. నువ్వే అడిగైతున్నావు మళ్ళా? తొంభై ఐదు కాడికైతే ఇస్తావు. బాగోతా పని ఇట్లా మళ్ళా? ఏం పేరు నీ పేరు? శేఖర్. నెంబర్ చెప్పు sir. Eight four nine triple eight eight zero.
Three zero.
First నుంచి చెప్పు మళ్ళా. Eight four nine triple eight three zero nine four. Funds ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా అయినా. ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి ఓ జత. మరి ఎక్కడి నుంచి వచ్చినారో చూద్దాం మరి. యా ఊరు మనది? వల్లూరు మండల్, ఉట్కూరు మండల్, వల్లూరు, నారాయణపేట జిల్లా. కొల్లూరా? కొల్లూరు నారాయణపేట మండలం కదా.
జిల్లా డిస్టిక్ అది.
మండల్ కొల్లు ఉట్కూరా? కొల్లూరు నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా ఉట్కూరు మండల్ అంట. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
ఆరు బండ్లు ఉన్నాయి.
రెండు ఆరు ఆరు పళ్ళ. గ్యారెంటీ పని ఇట్లా అడిగారు ఎవరు మళ్ళా?
అడుగుతున్నారు తొంభై లోపల చెప్పమన్నారు.
తొంభై లోపు చెప్పామంటే మళ్ళీ మీరు మీరెంతలు ఉన్నారు?
లక్ష పైన ఇస్తామని చెప్పిన.
లక్ష పైన అయితే ఇస్తారు. బాగోతా పని ఇట్లా మళ్ళా?
అన్ని బాగుతానా?
ఏం పేరు నీ పేరు?
Devaraj.
Devaraj. రైతు పేరు దేవరాజ్ అట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితగిన ఈ దేవరాజుని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
Six three double zero one two zero three nine seven.
Six three double zero one two zero three nine seven. Friends మరి కొల్లూరు ఇసుక బండికి కూడా ఫుల్ గ్యారెంటీ అట. షేర్ వేసలేరుగా, ఒకటగొట్టలేరు. మళ్ళీ ఎవరికైనా నచ్చితే గిన ఈ దేవరాజుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మార్కెట్ అయితే కొద్దిగా పుంజుకుంది, గత వారం కంటే ఈ వారం అయితే మార్కెట్ అయితే పుంజుకుంది. రైతులు కొద్దిగా సేద్యం పనులు అయిపోయినాయి కాబట్టి మార్కెట్కి అయితే బాగానే విపరీతంగా కొద్దిగా లాస్ట్ మంత్ ఈ రెండు మూడు వారాలుగా చూసుకుంటే ఈ వారం అయితే ఎక్కువ సంఖ్యలో సేల్కు అమ్మకానికి అయితే రా వచ్చారు. కర్నూలు జిల్లా నుంచి కూడా రైతులు కొనుగోలుకు వస్తున్నారు, వ్యాపారస్తులు కూడా ఈ మార్కెట్కి. ఫ్రెండ్స్ మరి ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.